ప్రభుత్వ విప్ యనమల దివ్య తలపెడితే ప్రగతికి లోటుండదు. సమయానుకూలంగా యనమల దివ్య గురిపెట్టి పథకమేదైనా తుని నియోజకవర్గానికి మళ్లించడంలో మహా నేర్పరితనం చూపిస్తున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చి అన్నార్తులకు ఆపద్బాంధవిగా నిలవటంలో అజేయంగా నిలుస్తున్న ఆమె స్వచ్ఛ భారత్ కార్పొరేషన్ ద్వారా 15 పంచాయతీలకు ట్రాక్టర్లను సమకూర్చి అందరి నోట ఔరా మాట వినపడుతోంది.
ప్రభుత్వ విప్ యనమల దివ్య తలపెడితే ప్రగతికి లోటుండదు. సమయానుకూలంగా యనమల దివ్య గురిపెట్టి పథకమేదైనా తుని నియోజకవర్గానికి మళ్లించడంలో మహా నేర్పరితనం చూపిస్తున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చి అన్నార్తులకు ఆపద్బాంధవిగా నిలవడంలో అజేయంగా నిలుస్తున్న ఆమె స్వచ్ఛ భారత్ కార్పొరేషన్ ద్వారా 15 పంచాయతీలకు ట్రాక్టర్లను సమకూర్చి అందరి నోట ఔరా మాట వినబడుతుంది. తుని నియోజకవర్గంలో వైద్య ఖర్చుల కోసం కొందరు ఎమ్మెల్యే యనమల దివ్యను ఆశ్రయించగా వారికి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఆర్థిక చేయూత అందించారు. ఇందుకు సంబంధించిన చెక్కులను బాధిత కుటుంబాలకు ఆమె అందజేశారు. అదేవిధంగా పంచాయతీల్లో స్వచ్ఛ భారత్ సమర్థవంతంగా నిర్వర్తించాలని భావించిన ఎమ్మెల్యే దివ్య తుని నియోజకవర్గ పరిధిలోని తుని, తొండంగి, కోటనందూరు మండలాలకు చెందిన 15 పంచాయతీలకు చెత్త తొలగింపునకు 15 ట్రాక్టర్లను మంజూరు చేయించారు. తేటగుంట క్యాంప్ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ఎమ్మెల్యే కొబ్బరికాయలు కొట్టి ఆయా పంచాయతీలకు పంపించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, కోడా వెంకటరమణ, యనమల లక్ష్మణరావు, దూలం మురళీకృష్ణ, బంటుపల్లి అన్వేష్, జక్కాన రామునాయుడు, మంతిన గంగాధర్, సుర్ల బోడయ్య, అరిగెల నరసింహమూర్తి, కాపరపు అబ్బులు, అత్తి అచ్యుతారావు, చొక్కా మణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున తుని నియోజకవర్గంలో మరి తుని మండలంలో హంసవరం, తిమ్మాపురం మరి పంచాయతీలకు గాను స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుండి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి మరి ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి శానిటేషన్ చెత్తని ఈ ట్రాక్టర్లు ద్వారా బయటకు తొలగించడానికి ఎప్పుడూ లేని విధంగా యనమల దివ్య గారు ఆదేశాల మేరకు మరి ఈ రోజున అంశవరం పంచాయతీకి ఒక ట్రాక్టరు, అలాగే తిమ్మాపురం పంచాయతీకి ఒక ట్రాక్టర్ కూడా ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ వారు. మరి దీనికి గాను గ్రామాలు చాలా పరిశుభ్రతంగా ఉండడానికి గాను మరి ఈ చెత్తను బయటికి తీసుకెళ్ళడానికి గాను చాలా ఉపయోగకరమని ప్రజలు ఏ పంచాయతీలకైతే ఇచ్చారో ఆ పంచాయతీ ప్రజలందరూ కూడా చాలా ఆనందాలు వ్యక్తం చేస్తున్నారు. మరి ఇలాగే రానున్న రోజుల్లో కూడా మిగతా పంచాయతీలకు కూడా ట్రాక్టర్, ఇంజిను, ట్రక్కుని మీరు సుమారు 9 లక్షల రూపాయలు, 8 నుంచి 9 లక్షల రూపాయలు విలువ గల ఈ ఇంజిను, ట్రక్కు ఇవ్వడం జరిగింది. మరి దీనికి గాను తుని నియోజకవర్గ యనమల దివ్య గారికి, మరి అలాగే యనమల రామకృష్ణుడి గారికి, తెలుగుదేశం ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ గ్రామాల నుండి, తుని నియోజకవర్గం నుండి చాలా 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 ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
స్వచ్ఛ భారత్లో భాగంగా తుని నియోజకవర్గానికి సుమారు 15 ట్రాక్టర్లు శాంక్షన్ అవడం జరిగింది. అందులో భాగంగా తొండంగి మండలం ఏవి నగరం, తుని మండలం అవసరం, తిమ్మాపురం గ్రామాలకి ఇప్పుడు 3 వచ్చినాయి. ఇంకా 12 కోటనందూరు మండలానికి కానీ, తుని మండలానికి కానీ, తొండంగి మండలానికి కానీ ఇంకా రావాల్సి ఉన్నాయి. ఈ యొక్క స్వచ్ఛ భారత్లో బీజేపీ గవర్నమెంట్ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి, గ్రామ పంచాయతీలు మంచి స్వచ్ఛంగా ఉండాలి, పంచాయతీ యొక్క స్వయం సమృద్ధిని మనం అభివృద్ధి చేయాలంటే గ్రామాల నుంచే పల్లెలే పట్టుకోమని మనం చెప్పడం విన్నాం. ఆ గ్రామాలను ఇప్పుడు అభివృద్ధి చేసే విధంగా ఈవేళ 15th finance కూడా ప్రతి పంచాయతీలు కూడా వేయడం జరుగుతుంది. అయితే పంచాయతీ సర్పంచులు కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ ఈ యొక్క ఈ స్వచ్ఛ భారత్లో ఈ ట్రాక్టర్లు ఇచ్చినందుకు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యనమల దివ్యమ్మ గారికి, యనమల రామకృష్ణ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నారు.